నమస్తే అండి. ఎన్నికలకు ముందు జగన్ సర్కారుపై మండిపడి చంద్రబాబు సహకారంతో జగన్ సర్కారుపై పోరాటం చేసినటువంటి ఉపాధ్యాయులు ఇప్పుడు బాబు సర్కారుపై పోరాటానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే జీవో 117 కారణంగా పాఠశాలలకు తీవ్ర నష్టం కలిగింది. దీన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యారంగంలో ఉన్న సమస్యలపైన ఎన్ని పత్రాలు ఇచ్చినా స్పందన లేనందువలన దశల వారీగా పోరాటం చేయాలని నిర్ణయించామని ప్రకటించారు. అయితే జీవో 117 రద్దు చేయాలని, ఉపాధ్యాయులకి పదోన్నతులు కల్పించాలని, సర్దుబాటు నిలిపివేయాలని, సిబిఎస్ఈ అనుబంధ గుర్తింపు ఉన్న పాఠశాలల్ని వెనక్కి తీసుకురావాలని డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాలను ఈ నెల 12 నుంచి 25వ తేదీ వరకు కూడా వివిధ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు సమర్పించబోతున్నారట. ప్రభుత్వ పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్ల కొరతని పదోన్నతుల ద్వారా తీర్చకుండా సర్దుబాటు ద్వారా కేటాయించడం సమంజసం కాదని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రఘువర్మ ఈ సందర్భంగా ప్రకటించారు. ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య రాష్ట్ర ఉపసంఘ సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇందులో విషయం ఏంటంటే సిబిఎస్ఈ స్కూళ్ళు తీసేయాలి, సిబిఎస్ఈ అనుబంధ గుర్తింపు ఉన్న పాఠశాలలను మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మామూలు స్కూళ్ళుగా మార్చేయాలి. ఇది ప్రధానమైనటువంటి అంశం. మరి ఇంగ్లీష్ మీడియాలకు వెళ్ళినటువంటి వాటిని తెలుగు మీడియానికి మరలిస్తారా, మారుస్తారా అన్నది చూడాలి.